హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ మనం చూడబోయే శారీస్ చందేరి, మహేశ్వరి చందేరి. నేను వేసుకున్నది కూడా అదే. ఇది బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్లో ఉందండి, బ్లాక్ అండ్ క్రీమ్. దీని పళ్ళు వచ్చి జెరీ లైన్స్తో క్రీమ్ కలర్లో ఉంది. బ్లౌజ్ కూడా క్రీమ్ కలర్లో ఉంది. ఈ శారీస్ కన్నిటికీ క్రీమ్ కలర్ బ్లౌజే వస్తుందండి. దీంట్లో కలర్ ఇది కొంచెం ఒక పోగు పట్టు కలిసినట్టుగా ప్యూర్ సిల్క్లా అనిపిస్తుంది. మహేశ్వరి చందేరి గురించి మీకు అందరికీ తెలుసు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. వీటన్నిటికీ క్రీమ్ కలర్ బ్లౌజే వస్తుందండి. గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్తో క్రీమ్ కలర్ బ్లౌజ్తో ఉంది. దీని ప్రైస్ వచ్చి 2600. నెక్స్ట్ కలర్ వచ్చి ఇది నేను కట్టుకున్న చీర లాంటిదేనండి. నాది బ్లాక్ అండ్ క్రీమ్ కాంబినేషను. ఇది మెరూన్ అండ్ క్రీమ్ కాంబినేషన్. దీని మీద మ్యాంగోస్ డిజైన్ ఉంది. దీని పళ్ళు, బ్లౌజ్ క్రీమ్, సేమ్ నా బ్లౌజ్ లాంటిదే. నెక్స్ట్ కలర్ వచ్చి గచ్చకాయ కలర్ అనుకుంటండి. ఇది గ్రీన్లో ఒక షేడ్ ఇలా. ఇది మొత్తం అంతా డిజైన్తో ఉంది. దీని పళ్ళు, బ్లౌజ్ క్రీమ్ మీద గ్రీన్తో ఉంది. శారీ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ డిజైన్. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుందండి, బ్లూ అండ్ ఎల్లో. వీటి కలర్స్ చూస్తుంటే ఇవే శారీస్ ఒక 10 శారీస్ వరుసగా రోజు కూడా కట్టుకుని ఇలా తీసుకుంటే బాగుండు అనిపించేలా ఉన్నాయి. ప్యూర్ సిల్క్ అంత నీట్గా ఉంది. ఎక్కువ కాటన్స్ ఇష్టపడే వాళ్ళైతే ఈ శారీస్ని ఇష్టపడతారు. క్రీమ్ మీద బ్లాక్ డిజైన్. ఇది పళ్ళు. పళ్ళు అయితే చాలా బాగుందండి, జెరీ లైన్స్తో. Cream colour blouse.
నెక్స్ట్ కలర్ వచ్చి రెడ్, రెడ్డిష్ మెరూన్ ఇలా ఉందండి. చాలా సాఫ్ట్గా ఉంది ఇది. దీని పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చి బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్. దీంట్లో ఎక్కువగా బ్లాక్ మెరూన్ వస్తాయండి. బ్లాక్ మెరూన్తోనే డిజైన్ చేస్తారు. దాంట్లోనే మనకి రకరకాల ప్రింట్స్. దీని పళ్ళు, బ్లౌజ్ యాజ్ ఇట్గా క్రీమ్. దీని మీద ఉన్న క్రీపర్ బాగుంది. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. Blouse design black and maroon combination. ఇది maroon and black combination. Chanderi, Maheshwari Chanderi అనగానే మనకి కనిపించే డిజైన్ అయితే ఇదేనండి. ఇవి మనం షాప్ పెట్టిన కొత్తలో తీసుకొచ్చాము ఈ శారీస్. చాలామంది అడుగుతున్నారు వీటిని. ఆ స్టాక్ అయిపోయింది. నేనే కొంచెం నెగ్లెక్ట్ చేశాను. పదే పదే మెసేజ్లు రావడంతో మళ్ళీ రీస్టాక్ చేసాము ఈ శారీస్ని. చాలా కలర్స్ ఉన్నాయండి. అన్ని వీడియోలు చూపించడానికి వీలు కాకపోవచ్చు. Yellow and blue. ఇది కూడా బాగుంది. Maroon and black combination. ఇది మీకు ఒక పోగు ఇలా పట్టుకుని చూస్తే తెలుస్తుందండి. ఇలా ప్యూర్ సిల్క్ ఫీలే ఉంది. దీంట్లో క్వాలిటీస్ ఉండొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఈ క్వాలిటీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ లైట్ వెయిట్లో కొంచెం పట్టు ఫీల్తో సింపుల్గా ఇష్టపడేటానికి ఈ శారీ నచ్చుతాయి. ఇవంతా జిగ్జాగ్ లైన్స్తో ఉందండి. ఇది శారీ అంతా ఇంతే ఉంది. ఇదే డిజైన్. ఇది పళ్ళు. ఇదైతే నేను స్టాక్ తెప్పించకుండానే ఇది ఆర్డర్ వచ్చిందండి. ఒక ఆమె అయితే ఈ శారీ కావాలని అడిగారు పర్టికులర్గా. ఆవిడే మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తే ఆమె కోసం తెప్పించాల్సి వచ్చింది. బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుందండి క్లాత్. ఒకసారి పెట్టి చూద్దాం. ఇలా దీని బ్లౌజ్ ఏం వచ్చిందో చూద్దాం. సేమ్ అండి, యాజ్ టీజ్గా క్రీమే. క్రీమ్కి ఎల్లో బార్డర్ వచ్చింది. సెల్ఫ్ ఇస్తే అంత బాగుండకపోను కానీ ఎల్లో ఇవ్వడం వల్ల బాగుంది. మీరు ఈ బార్డర్లో చిన్న చిన్న మిర్రర్స్ అట్లా ఏదైనా హ్యాండ్ వర్క్ చేయించుకున్నా కూడా ఇంకా రిచ్ లుక్ ఉంటాయి. కూడా బాగుందండి. Black and maroon combination design అయితే చాలా బాగుంది ఇది. ఇది పళ్ళు, పళ్ళులో జెరీ లైన్స్, క్రీమ్ కలర్ బ్లౌజ్కి మళ్ళీ మెరూన్తో బార్డర్ ఇచ్చారు. ఇంకా చాలా ఉన్నాయండి, కాకపోతే మరీ ఎక్కువ చూపించినా మీకు బోర్ అవుతుంది. మీకు ఏదైనా కావాలంటే నాకు స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి. Please like, share, subscribe.